ये गवर्नमेंट गिराई सो पहला।
वो पेपर्स जेरॉक्स हाँ, सिलाइन चले सब वन टाउन का नहीं।
Okay sir.
ना परवाह जो तेलुगु में आता है सर, मेरे को ये तेलुगु उर्दू भी अच्छा बात करते हैं।
నమస్తే సార్, నా పేరు కౌసర్ జాన్. నేను న్యాయం కోసం తిరుగుతున్నాను సార్. నాకు న్యాయం చేయాలని తిరుగుతున్నాను సార్. నేను నా ల్యాండ్ అంతా అనిల్ కుమార్ గారు జప్తీ చేస్తున్నారు సార్. ఆ ల్యాండ్కి నాకు న్యాయం చేయాలి సార్. అందుకే నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను సార్. స్టేట్మెంట్ ఇవ్వటానికి వచ్చాను సార్. అది సార్ కాడికి రాసి ఇచ్చేదానికి వచ్చాను సార్. నేను నాకు న్యాయం చేయాలి సార్. నా ల్యాండ్ నాకు ఇప్పించాలి సార్.
అసలు ఎక్కడ నీ- మీకు ఎక్కడి నుంచి వచ్చింది సైట్ అది?
మేము కొన్నాం సార్, అది మా కష్టార్జితం, మేము కొన్నాం సార్. మా ఆయన దుబాయ్కి వెళ్ళి సంపాదించిన కష్టార్జితం సార్ అది. మేము ఒక యజ్దానీ భాష దగ్గర కొన్నాం సార్. మేము గిరిజనుల కాడ హరిజనుల కాడ మేము కొనలేదు సార్. అది ఒక ముస్లిం దగ్గర మేము కొన్నాం సార్. ఆయన ఆయన పేరు కూడా యజ్దానీ భాష, మా వారి పేరు కూడా యజ్దానీ భాష.
మీ దగ్గర ఏం చెప్పి తీసుకున్నారు? మీ దగ్గర ఏం చెప్పి తీసుకున్నారు?
మా దగ్గర అసలు చే నాకు ఏం తెలీదు సార్. తెలియకుండానే అక్కడ ల్యాండ్ కడుతుంటే వేరే వాళ్ళు చెప్పారు సార్ నాకు, మీ ల్యాండ్లో అది అది కడుతున్నారు, శంకుస్థాపన చేస్తున్నారే, ఏం అమ్మేస్తావా అని చెప్పి చెప్పారు సార్. అప్పుడు ఏము నేను అమ్మలేదే, ఏంది ఎక్కడ అని నేను వెళ్ళి చూశాను సార్. చూస్తే కడుతున్నారు. అనిల్ కుమార్ గారి కాడికి వెళ్ళాను నేను, ఒక అతను తీసుకెళ్ళారు, అక్కడ వెళ్ళాను నేను, మా అల్లుడు వెళ్ళాము. వెళ్తే ఆయన ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. అది ఏమంటే నాగి గారికి చెప్పారు. నాగికి చెప్ప నాగి ఆ ల్యాండ్ గురించి ఏందో వచ్చింది, ఆ కంప్లైంట్ ఏందో చూడు అని చెప్పి అక్కడ పొమ్మన్నారు. నేను అక్కడ అది ఏదో మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమన్నారు, అక్కడికి వెళ్ళాను. ఆయన ఏం అస్సలు ఏమి కొంచెం కూడా రెస్పాన్సే లేదు. ఇది ఈ చూపించాను నేను తీసుకెళ్ళి, ఇది నా ల్యాండ్, ఇది ఇది నా ల్యాండ్ కాగితాలు, ఇది మీరు ఎలాగా అట్లా శంకుస్థాపన చేస్తున్నారు సార్, ఇక్కడ రమ్మని పొమ్మన్నారు, దీని గురించి ఏదో మాకు చేయండి న్యాయం అని చెప్తే చెప్తే వాళ్ళు ఏమని చెప్పారంటే, అమ్మా ఈ ఈ పేపర్లు అక్కడ పక్కన పెట్టేసి మా ఏం పనికిరావు, తర్వాత చూద్దాం పోండి అమ్మా అనేసారు ముందర. మళ్ళీ మళ్ళీ పోయినాం, మళ్ళీ రమ్మన్నారు, సాయంత్రం రమ్మన్నారు, పొద్దున్న రమ్మన్నారు. అట్లా తిరిపి తిప్పి తిప్పి మాకు ఏం చేయలేదు న్యాయం. ఖలీల్ భాయ్ దగ్గర కూడా పోయాను, ఆయన ఇంకొకరు కబులిచ్చాడు, ఇంకొక దగ్గరికి పంపించాడు. అక్కడికి వెళ్ళాను, ఆయన ఏం చేయలేదు, ఆయన కూడా ఏం చేయలేదు, ఇంకొక ఆయన కూడా ఏమి చేయలేదు. నాకు నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం చేయండి మీరు.
ఇన్ని రోజుల నుంచి కడతా ఉన్నారు కదా, ఇప్పుడు దాకా మీరు పోలీసుల్ని ఎవరిని స్పందించ
కాదమ్మా, మీ స్థలంలో ఇప్పుడు ఏం ఏం ఆఫీస్ పెడుతున్నారు?
సత్ పార్టీ ఆఫీస్ కడుతున్నారు, వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ కడుతున్నారు.
మీకు తెలియదు అక్కడ కట్టే సంగతి?
తెలీదు నాకు, శంకుస్థాపన అయ్యి సగం కట్టిన తర్వాతే తెలిసింది నాకు. అప్పుడు పోయినాను, పోతే నాకు ఎవ్వరు ఏం జవాబు చేయలేదు. మేము పేదవాళ్ళం కాదు సార్, అందుకు మాకు ఎవరు రెస్పాన్స్ ఇవ్వటం లేదు సార్.
పోలీస్ ఇంతకుముందు ఎప్పుడు కూడా పోలీస్ కంప్లైంట్ జరిగింది, ఇప్పుడే ఇవ్వడం.
అదిగా ఆహా లేదు సార్, ఇప్పుడే ఇవ్వటం. అది ఏమంటే నాకు గత ప్రభుత్వంలో అసలు మాకు ఎవరు అంటే మేము పేదవాళ్ళం కాదు సార్, మాకు ఎవరు ఇస్తున్నారు? అది ఒక ఆడ మనిషికి ఎవరు రెస్పాన్స్ ఇవ్వటం లేదు సార్. డబ్బు ఉన్న వాళ్ళకైతే ఇస్తారేమో పార్టీల వాళ్ళు, నాకు తెలీదు.
ఇప్పుడు కంప్లైంట్ తీసుకుని ఏం చెప్పారు సిఏ గారు?
సిఎస్ఆర్ గారు కంప్లైంట్.
ఏం చెప్పారు మీకు?
న్యాయం చేస్తారని చెప్పారు సార్. చేయాలి న్యాయం. ఇచ్చాము సార్, కంప్లైంట్ ఇచ్చాను సార్.
మీకేదో పన్నెండు లక్షలు ఇచ్చారని చెప్పి చెప్తున్నారు, అదేంది అది?
మా ఎన్ని ఎకరాల పొలం?
ఎకరాలు ఎంత ఏంటి?
మూడు ఎకరాల ముప్పై సెంట్లు సార్ అంతా. దాంట్లో మా మసీద్ కోసం, మద్రసా కోసం కొంచెం ఇచ్చాం సార్. ఆయన ఎంతో కొంత డబ్బు ఇచ్చారు మద్రసా వాళ్ళు. అది పోంగా నాకు రెండు ఎకరాల ఎనభై సెంట్లు ఉంది సార్ మాది. ఆ ఎనభై సెంట్లో కడుతున్నారు, రెండు ఎకరాల ఎనభై సెంట్లలో కడుతున్నారు సార్.
ఇప్పుడు మీరు ఎవరిపైన కంప్లైంట్ ఇచ్చారు? అనిల్.
అనిల్ కుమార్ సార్. నాకు న్యాయం చేయాలా, చేయలేదు.